ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కూల్ నల్లపాడు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన పోటీల్లో విజేతలకు ట్రస్ట్ అతిథులు చేతుల మీదగా బహుమతి ప్రధానం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గుడివాడ కృష్ణ కిషోర్ మేడికొండ రామ్మోహన్ నిమ్మగడ్డ సుబ్బారావు వి గణేష్ తుమ్మలపల్లి నరేంద్ర ఎం పూర్ణ ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు చిల్డ్రన్స్ డే ప్రత్యేకంగా వివరించారు స్కూల్ టీచర్స్ చేతుల మీదగా చారిటబుల్ వారు సత్కరించారు అదే విధంగా స్కూల్ టీచర్స్ ని ప్రతి సభ్యులు సత్కరించారు ఈ కార్యక్రమానికి చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు ట్రెజరర్ నల్లాది జ్యోతి ఈసీ నెంబర్స్ శైలజ దేవి భారతి శ్రావ్య శ్రీవాణి ఆనంద్ సాయి వంశీ మొదలగు ముఖ్య సభ్యులు కార్యక్రమానికి హాజరై బహుమతుల ప్రధానంలో పాల్గొన్నారు జయభార్ చారిటబుల్ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం వృద్ధులకు విద్యార్థులకు కావాల్సిన సహాయ సహకారాలు అందించడం మానసిక ధైర్యాన్ని కలగజేయడం విద్యార్థులకు ప్రతిభ ప్రోత్సహించడం కొనసాగిస్తూ సభ్యులు ఉదయం నుంచి మంచి కలర్ఫుల్ డ్రస్ తో ఉన్నారు ఈరోజు ఏంటది చిల్డ్రన్స్ డే అని ఎందుకు పెట్టారు నెహ్రూ గారు పుట్టినరోజు అన్న వెరీ గుడ్ బాగా టాలెంటెడ్ అనుకుంటా పిల్లలు బాగున్నారు మంచి బుద్ధిమంతులు కలర్ఫుల్ డ్రెస్ తో ఉన్నారు నా పేరు శ్రీనివాస్ నేను రైల్వే సీనియర్ చెక్ ఇంజనీర్ గా ఇక్కడ రాయపాడు వ్యాగ్నోక్ షాప్ లోనే పనిచేస్తున్నాము నేను కూడా మీలాగే ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని కాలేజీలోను గవర్నమెంట్ కాలేజీలోనూ చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్నాను మనకి అమానానికి ఎంత ఉన్నది ఏమున్నది అనేది కాదు మనం ఏం చదువుకున్నాము అనేది ఇంపార్టెంట్ మనం చదువుకున్న చదువులు సంపాదించుకోవటానికి కాదు ్రతుకు తెరువు కోసం కాదు ఎదుటి వాళ్ళు మోసం చేయకుండా ఉండటం కోసం మనల్ని మనం కాపాడుకోవటం కోసమే మనం చదువు అనుకోండి రాను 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 జీవిత గమ్యం చాలా కష్టంగా ఉంటుంది ఇంట్లో అందరూ పనిచేస్తేనే ఇల్లు గెలిచే రోజులు ఇవి అలాంటి పరిస్థితుల్లో ఉన్న చిన్న కుటుంబాలు ఒకసారిగా పెద్ద అవ్వాలంటే మాయలు మంత్రాలు ఏమి ఉండవు కష్టపడి చదవటం ఇష్టపడి ఆడుకోవటం ఈ రెండింటి ద్వారా మనం ముందుకు వెళ్ళొచ్చు కష్టపడి చదువుకుంటే అందరిలాగే మనం కూడా పాస్ అవుతాము ఉద్యోగాలు వస్తలేదు తెలియదు ఏదైనా ఒక వ్యాపకాన్ని ఎంచుకుని సత్యం ఎంజూర్కొని ఉన్నాడు ఆయన టెన్త్ క్లాస్ వరకే చదివాడు విరాట్ కోహ్లీ తెలుసు కదా క్రికెట్ ఆడుతూ ఉంటాడు ఆయన ఇంటర్మీడియట్ దాకా చదివాడు వాళ్ళు ఎంచుకున్న వృత్తి ఏంటంటే వాళ్ళు ఒక నమ్ముకున్న క్రీడను పట్టుకుని ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు అలాగే చదువు చదువుతో పాటు ఆటలు ఇవన్నీ ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది ఆ రోజు ఎప్పుడో చనిపోయిన నెహ్రూ గారిని ఈ రోజుకి గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన పిల్లల ఎడల చూపించిన ప్రేమ అభిమానాలు స్వతంత్రం వచ్చిన కొత్తలో పిల్లలకి కావాల్సినవి అన్ని ఏర్పాటు చేసి రాజ్యాంగ ఇచ్చా ఇవి కావాలి ఇవి కావాలని చెప్పారు కాబట్టి మనం నెహ్రూ గారి గురించి ఈ రోజుకి తలుచుకొని ఇండియా వ్యాప్తంగా చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము మీరు కూడా మీ తల్లిదండ్రులకి మీ ఊరికి మీ జిల్లాకి మీ దేశానికి గుర్తింపు తెచ్చే పౌరులుగా రావాలని మరి ముఖ్యంగా మీ టీచర్స్ మాటిని చక్కగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రోజు మీ దగ్గరికి చాలా మంది పెద్దలు అడిచారు మనం చాలా చిన్నవాడమైనా కానీ ఇంత పెద్దవాళ్ళు మన పిలవగానే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దవాళ్ళని గౌరవించుకుందాం వాళ్ళు ఇచ్చే సందేశం ఏంటండి థ్యాంక్ యూ ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ నవంబర్ ఫోర్టీన్త్ ఏం స్పెషల్ అన్నారు చెప్పాలి నెహ్రూ గారికి పిల్లలు అంటే చాలా ప్రేమ అందుకొని అది గుర్తించుకొని చెప్పి ఒక ఈ రోజుని చిల్డ్రన్స్ డే కింద అందరూ పిలువబడుతున్నారు ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే పిల్లలందరూ బాగా చదువుకోవాలి తల్లిదండ్రులు మాట వినాలి మాస్టర్లు టీచర్లు చెప్పే మాట వినాలి బాగా చదువుకోవాలి మీకు ఇప్పుడు ఎవరు గారు ఏం చెప్పారంటే వాళ్ళకి ఒక రైట్ పిల్లలకి రైట్ ఏంటంటే చదువుకోవటం ఆడుకోవటం పిల్లలు పెద్దల మాట చెప్పి వినాలన్నమాట ఇంతే సో ఇవాళ మీ అందరితో ఈ నవంబర్ ఫోర్టీన్ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటాను చాలా ఆనందంగా ఉంది మరొకసారి పిల్లలందరూ వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన లాయర్ అవ్వచ్చు డాక్టర్ అవ్వచ్చు జడ్జి గారు వచ్చు సినిమా యాక్ట్ వచ్చు ఎవరైనా సరే చదువుతో పాటు అది ఉండాలి ఒక చదువునే మన దగ్గర నుంచి దొంగలించలేరు డబ్బులు పోతే పదజులు పోతే కార్లు పోతే అన్ని పోతాయి ఒక చదువు మాత్రం దొంగలించలేరు కాబట్టి పిల్లలందరూ వాళ్ళు ఫస్ట్ వచ్చారే మనం ఎందుకు అందరూ ఫస్ట్ రావాలి మంచి పేరు తెచ్చుకోవాలి తల్లిదండ్రులకి మీరు చదివిన స్కూల్కి మీకు చెప్పిన టీచర్లకి అందరికీ మంచి మంచి పేరు తీసుకురావాలి వన్స్ సెకండ్ చిల్డ్రన్స్ డే బాగా సెలబ్రేట్ చేసుకున్నందుకు అందరికీ ఉదయం ధన్యవాదాలు నాకు శత అవకాశం ఇచ్చిన జయమార్త్ వారికి శ్రీనివాస్ గారికి నా అభినందనలు గుర్తు చేశారు థ్యాంక్ యూ ఐడి విసుద్ గారు గారు చాలా మూలంగా మైల్ స్మైల్ వారి గొప్ప మనసుకు నమస్కారాలు రామ్మోహన్ గారు ప్రతి ఆదివారం కూడా ఎంత పని ఉన్నా సరే మా ట్రస్ట్ కోసం భోజనం వడ్డించడానికి ఒక అరగంట మా కోసం అయితే కేటాయిస్తారు నా పేరు శైలజ నేను అంగన్వాడీ టీచర్ అనమాట నేనైతే నా పరంగా నేను ఒకటే చెప్తాను అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు కానీ నా పరంగా నేను ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను అదేంటంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లల్ని మహా అయితే టెన్త్ వరకు చదివించేసి ఆ తర్వాత మ్యారేజ్ చేసేస్తున్నారు ఆడపిల్లలను అయితే పిల్లల్ని అయితే ఏదైనా వర్క్ చేయడానికి పంపించేస్తున్నారు కదా కానీ మీకు ఒక హక్కు ఉంది నేను చదువుకుంటాను నేను చదువుకునే వరకు నన్ను చదివించండి అని అడిగే హక్కు మీకుంది మీ అమ్మ వాళ్ళు చెప్పిన మాట ఆ విషయంలో మీరు వినాల్సిన పని లేదు ఓకేనా పెళ్లి చేసుకుంటారా చదువుకుంటారా ఆ చదువుకోండి అలాగే ఇక్కడున్న గిఫ్ట్స్ అన్ని కూడా అందరికీ రాలేదు కదా నెక్స్ట్ టైం మేము వచ్చేసరికి ఈ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్కరు గిఫ్ట్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ Like, subscribe and press the bell icon for new updates.